Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారు ఒప్పుకొందురు అని తొమ్మిదవ వచనము చివరి రెండు వాక్యాలు వాగ్దానముగా దేవుడు మనకిస్తున్నాడండి. ఆ వాక్యము, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు అని అంటున్నాడు. ఇంతకు ఎవరండి వారు? యెహోవా ఆశీర్వదించిన జనమని ఎవరిని గూర్చి చెప్పుకుంటారు వేరే వాళ్ళు? అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్న మాట, జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైతే ఆశీర్వాదము లేకుండా, ఆశీర్వాదము ఉన్నా కూడా అనేకమైన ఇరుకు ఇబ్బందులలో, బాధలలో కృంగిపోతూ గడుపుతున్నారో వారిని గూర్చి దేవుడు సెలవిస్తూ వారి జనములలో వారి సంతతి తెలియబడును అని దేవుడు అంటున్నాడు. జనములలో అంటే రేపు నీకు ఒక సాక్ష్యం రాబోతుంది, ఒక ఆశీర్వాదం రాబోతుంది, దేవుని ద్వారా ఒక దీవెన నీకు రాబోతుంది అని నువ్వు తెలుసుకోవాలి అని అంటే జనములలో వారి సంతతి తెలియబడును అనని, రెండవదిగా జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ సంతానమును బట్టో మీరు దేవునిలో కృంగిపోయి అనేకుల మధ్యలో కృంగు కృంగుబాటుతనముతో ఉండి, ఆ అన్యులైన పిల్లలు ఎంత బాగా ఉన్నారు, వాళ్ళు చాలా చక్కగా ఉంటున్నారు, వాళ్ళు అన్ని విషయాలలో ముందుకొస్తున్నారు, చాలా తెలివి కలిగి ఉన్నారు, అనేకమైన జ్ఞానము కలిగి ఉన్నారు, మరి ఇంతగా ప్రార్థన చేస్తూ దేవునిలో పెంచి దేవునిలో వారికి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆశతో దేవునిలోనే కట్టబడిన నా పిల్లలు ఎందుకు ఈ విధంగా తయారైపోతున్నారు అని దేవుని ఎదుట కృంగిపోతున్నావేమో సహోదరి సహోదరుడా. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీ దగ్గరకు వచ్చి నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇక్కడ నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. జనములలో జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును అని దేవుడు సెలవిస్తున్నాడు. జనములలో వారి సంతతి తెలియబడును. ఇంతవరకు కూడా పలానా వాళ్ళ పిల్లలు, పలానా వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు ఎందుకు ఇట్లా అయిపోయారో, వాళ్ళు చూస్తే ఎప్పుడు దేవుడు దేవుడు అని ప్రార్థనలో ఉంటారు, ఇంతగా ప్రార్థన చేస్తారు, మరి ఆ పిల్లలు ఎందుకు దారి తప్పుతున్నారు, ఆ పిల్లలు ఎందుకు లోక మార్గములో ఉన్నారు అని బాధపడుతున్నారేమో. ఏ జనములలోనైతే కృంగిపోతున్నారో, ఏ జనములైతే మిమ్మల్ని వేలెత్తి చూపిస్తున్నారో ఆ జనములే మీ సంతతి ఆ జనములలో తెలియబడుతుంది. రెండవదిగా జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. అంటే నీ బిడ్డలు ఈ విధంగా ఉన్నారు, నీ పిల్లలు ఈ విధంగా ఉన్నారని నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ వాళ్ళు ఒకరోజు అదే జనముల మధ్య ప్రసిద్ధి నొందాల్సిన సమయం వస్తుంది.
ఆ సమయం వస్తుంది కాబట్టి అప్పుడు అటువంటి వారు కృంగి ఉన్న నీ స్థితిలో ఉండి, అయ్యా నేను ఏ దీవెన చూడలేకపోతున్నా, నా పిల్లల విషయంలో నేను అనుకున్నది ఆశించింది నేను పొందుకోలేకపోతున్నా, వారు నా మాట వినని స్థితిలో ఉన్నారయ్యా, నన్ను ఎరుగని స్థితిలో ఉన్నారయ్యా, తల్లిగా ఉన్నా తండ్రిగా ఉన్నా పరాయి వాళ్ళలాగానే నా పిల్లల దృష్టిలో మేమున్నాం ప్రభా అని కృంగిపోతూ, మేము ఇంతగా నా పిల్లలను మంచి రూట్లో పెంచినా కూడా వాళ్ళు దారి తప్పుతున్న ఆత్మీయతలో వాళ్ళు ఉండగా ప్రభా ఎవరికి జవాబు చెప్పగలమయ్యా, ఏ విధంగా ఎందుకయ్యా ఈ విధంగా ఉంది అని అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, సహోదరి, మీకు దేవుడు ఈరోజు ఇస్తున్న జవాబు, జనములలో వారి సంతతి తెలియబడును. వారి సంతతి తెలియబడును అంటే నీ సంతానం ఏమై ఉన్నారో అని కాదు, ఎవరి సంతానము ఈ విధముగా ఉన్నారో అని దేవుడు పేరు పెట్టి చెప్పబోతున్నాడు. ఆ తర్వాత అదే జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును. ఏ తెలివి తక్కువ పనులు చేస్తూ లోకానుసారంగా జీవిస్తూ దుష్టుడి చేత పట్టబడి పాపకార్యాలలో కృంగుబాటుతనములో ఉండి ఈరోజు నరకానికి దగ్గరవుతూ దుష్టుడి చేతులలో ఉంటున్నారో అటువంటి సంతతి ప్రసిద్ధి నొందబోతున్నారని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి అటువంటి వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు సహోదరుడా, ధైర్యంగా ఉండు సహోదరి, నీ సంతతిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇటివారు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని మిమ్మల్ని బట్టి దేవుడు మిమ్మల్ని చూచిన వారందరూ ఒప్పుకునే విధముగా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి దేవుడిని మహిమపరచడానికి సిద్ధపడండి. ఈ వాక్యము నీదేననుకుంటే ఈ దినము నుంచి దేవుడిని మహిమపరిచి ఆయనను స్తుతులతో ఘనపరచండి. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.